Femina Miss India Earth two thousand thirteen విజేతగా, మోడల్గా గూఢచారి, మేజర్ వంటి తెలుగు చిత్రాలతో, హిందీ రామన్ రాఘవ్ టూ పాయింట్ ఓ చిత్రంతో, Made in Heaven, The Night Manager వంటి సిరీస్లతో ఇలా శోభితా ధూళిపాళ్ల చాలా పాపులారిటీ సంపాదించుకున్నారు. అయితే హీరో నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ తర్వాత ఒక్కసారిగా వార్తల్లో ట్రెండింగ్గా నిలిచారు ఆమె. అందుకు నిదర్శనం entertainment portal I M D B, international movie database తాజాగా రిలీజ్ చేసిన భారతీయ సెలబ్రిటీల జాబితా. ఈ జాబితాలో శోభిత రెండో స్థానంలో నిలిచారు. గత వారానికి సంబంధించిన పాపులర్ ఇండియన్ సెలబ్రిటీస్ లిస్టును ఐఎండిబి తాజాగా విడుదల చేసింది. బాలీవుడ్ నటి శార్వరి వాఘ్ తొలి స్థానంలో నిలవగా శోభిత ద్వితీయ స్థానంలో నిలిచారు. బాలీవుడ్ స్టార్ హీరో షారూఖ్ ఖాన్కి మూడో స్థానం దక్కింది. నాగచైతన్య శోభితల నిశ్చితార్థం ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్లో జరిగిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా పలువురు నెటిజన్లు ఆమె గురించి గూగుల్లో సెర్చ్ చేశారు. ఈ కారణంగా గత వారం ఇండియన్ పాపులర్ సెలబ్రిటీగా నిలిచారు శోభిత. ఇక ఐఎండిబి జాబితాలో కాజోల్ నాలుగో స్థానం, జాన్వీ కపూర్ ఐదో స్థానం, బ్యాడ్మింటన్ ప్లేయర్ లక్ష్య సేన్ ఆరు, దీపికా పదుకోన్ ఏడు, విజయ్ సేతుపతి ఎనిమిది, మృణాల్ ఠాకూర్ తొమ్మిది, ఐశ్వర్యరాయ్ పదో స్థానాల్లో నిలిచారు.